ఇప్పుడు ఒక రెండు వారాల నుంచి మనం వింటున్నట్టున్నాము ఈ వాక్యము. పరమగీతములు ఆరవ అధ్యాయము నాలుగవ వచనము.
నా సఖి, నీవు తిర్సా పట్టణము వలె సుందరమైన దానవు, యెరూషలేమంత సౌందర్యవంతురాలవు, టెక్కముల టెక్కముల నెత్తిన సైన్యము వలె భయము పుట్టించు దానవు.
ఆమేన్.
ఆమేన్.
ఇవి చదవడానికి బాగానే ఉంటాయి కదా. ఆ శరీర సంబంధంగా ఎప్పుడు కూడా వాక్యాన్ని తీసుకోకండి. శరీర సంబంధంగా కూడా దీన్ని మాట్లాడడానికి వీల్లేదు. శరీర సంబంధమైన కన్నులతో ఇవి చూడడానికి కూడా వీలు లేదు. ఇది ఆత్మ సంబంధమైన పరిశుద్ధమైన గీతము. పరిశుద్ధంగానే బోధించాలి, పరిశుద్ధంగానే మాట్లాడాలి, పరిశుద్ధంగానే హృదయంలోకి తీసుకోవాలి. తిర్సాపట్టణమంతా అందమైన దానవు, యెరూషలేమంత సౌందర్యవంతురాలవు, డెక్కముల నెత్తిన డెక్కముల డెక్కముల నెత్తిన సైన్యము వలె భయము పుట్టించు దానవు. దీన్ని దీనికంటే ముందు ఒక మాటను పరమగీతములు నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము చదువుదాం.
నా సహోదరి, నా ప్రాణేశ్వరి, మూయబడిన ఉద్యానవనము, మూతవేయబడిన జలకూపము.
ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ నా సహోదరి, నా ప్రాణేశ్వరి, మూయబడిన ఉద్యానవనము, మూత వేయబడిన జలకూపము.
నా ప్రా
విశ్వాసులు కేవలము క్రీస్తుకు మాత్రమే చెందిన తోట. జ్ఞాపకం చేసుకోండి. విశ్వాసులు కేవలము క్రీస్తుకు మాత్రమే చెందినటువంటి తోట. ఈ తోటలోనికి ఏ గుంట నక్క కూడా ప్రవేశించవద్దు. గుంట నక్కలు అనగానే ఆ క్రీస్తు తోటలోనికి, ఆ క్రీస్తు తోటలో ఉన్నటువంటి మనము మొక్కలమైతే మన హృదయంలోనికి ఏ చెడ్డ తలంపు కూడా ప్రవేశించవద్దు. మన హృదయంలోనికి దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెడిపివేయును. మూత వేయబడినటువంటి ఉద్యానవనము, మూత వేయబడిన జలకూపము, మూయబడినటువంటి ఉద్యానవనము, మూత వేయబడిన జలకూపము.
జల మూయబడిన ఉద్యానం.
మనం ఎలా ఉండాలి అంటే దేవుడు వేసిన కంచెలో మనం ఉండాలి కదా. ఇప్పటి వరకు తమ్ముడు ఒక విషయాన్ని తెలియజేస్తూ వచ్చినాడు. రాహేలు బంధువులు కావాలంటుంది, తండ్రి పెట్టిన విగ్రహాలు కావాలంటుంది, తండ్రి సంపద కావాలంటుంది, భర్తతో వెళుతా ఉంటుంది. అది అసాధ్యం. అంటే రాహేలుకు విడిచిపెట్టిన అనుభవాలు లేవు.
అబ్రహామును నీవు నీకున్నవి విడిచిపెట్టి నన్ను వెంబడించమన్నాడు. నేను చూపించు దేశానికి వెళ్ళమన్నాడు. నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టమన్నాడు అబ్రహాముతో. కానీ ఇక్కడ రాహేలు తండ్రి ఇంటిని, తండ్రి ఇంటిలో ఉన్నటువంటి సాంప్రదాయాల్ని, తండ్రి ఇంటిలో ఉన్నటువంటి విగ్రహాలని, తండ్రి ఇంటిలో ఉన్నటువంటి ఆచారాలని ఇవన్నిటిని పట్టుకొని మరలా నేను భర్తతో పోతాను అంటుంది కదా. యెషయా గ్రంథంలో నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు అని ఉంది. మన భర్త ఎవరు? మనము ఎవరు ఎవరి ఆధిపత్యములో ఉన్నామంటే పరిశుద్ధుడైనటువంటి దేవుని ఆధిపత్యములో మనం ఉన్నాము. కాబట్టి ఆయన రమ్మన్న విధముగా మనం వెళ్ళాలి కదా. మన అంతరంగంలో మనము దాచుకున్నవన్నీ కూడా మనం విడిచిపెట్టాలి. మన అంతర మనము రాజీ పడుతూ ఉంటాము, రాజీ పడవద్దు. మనము రాజీ పడుతూ ఉంటాము. ఎట్టి పరిస్థితిలో కూడా దైవికంగా మనము రాజీ పడవద్దని దేవుని సన్నిధిలో నేను సంఘమునకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రాహేలు రాజీ పడింది విగ్రహాలను పట్టుకు సమస్తాన్ని కోరుకుంటా ఉన్నది, సమస్తాన్ని పట్టుకొని వెళుతా ఉన్నది, తర్వాత భర్తతో వెళుతా ఉన్నది. కానీ తెలియకనే భర్త ఒక మాట అన్నాడు తెలుసా, నీ దగ్గర నుంచి నేను ఏదైనా ఎవరైనా తీసుకొని వస్తే మరణం అవుతారు. ఈ లోక ఆచారాలు కానీ, ఈ లోక పద్ధతులు కానీ, ఈ లోకంలో ఉన్నవి ఏవైనా కానీ మన హృదయంలో ఉన్నవి కాబట్టి అవి విడిచిపెట్టాలి. ఇది అనుకూలమైనటువంటి సమయము, ఇది అనుకూలమైనటువంటి సమయము, ఇది అనుకూలమైనటువంటి సమయం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని సంగమా, మన అంతరంగంలో దేవునికి విరోధమైనవి ఏవేవైతే ఉన్నాయో వాటిని వేళ్లతో సహా పెరికివేయండి అని మనము ప్రతిరోజు దేవుని దగ్గర మానక విజ్ఞాపన చేయాలి. అదే మూయబడినటువంటి ఉద్యానవనము, మూత వేయబడినటువంటి జలకూపము. దేవుడు మన చుట్టూ కంచె వేస్తే మరి ఏ ఆచారము కానీ ఏ పద్ధతి కానీ దేవునికి విరోధమైనది ఏది కూడా మన హృదయంలోనికి ప్రవేశించదు. దేవునికి విరోధమైనటువంటి ఆలోచనైన తలంపైన జ్ఞానమైనను నిలువనేరదు. కాబట్టి దేవునికి విరోధమైనది ఏది కూడా మనము మనలో ఉండవద్దంటే మనం ఎలా ఉండాలి? మూయబడినటువంటి ఉద్యానవనముగా మనం ఉండాలి. క్రీస్తు తోట వలె మనం ఉండాలి. మన కుటుంబంలోనైనా, మన సంఘంలోనైనా, మన వ్యక్తిగత జీవితంలోనైనా మనం ఎక్కడ ఉన్నా మనం ఎలా ఉండాలి? క్రీస్తు తోట వలె ఉండాలి. క్రీస్తు తోటను ఏమంటాము? మూయబడినటువంటి ఉద్యానవనం అంటున్నాడు. మనము దేవుని చేతిలో దాచబడినటువంటి తోటలము మనం.
ఎలాంటి వారము మనము? దేవుని చేతిలో దా దాచబడినటువంటి తోటలము. యెరూషలేమంత సౌందర్యవంతురాలు. ఈ సౌందర్యం ఎక్కడ నుండి వచ్చింది? క్రీస్తులో మనము దాచబడినటువంటి వారము. ఆరు నాలుగులో డెక్కముల నెత్తిన సైన్యము వలె భయము పుట్టించుదాను. దేవుని చేతిలో కనుక మనము ఉంటే దుష్టుడు మనల్ని చూడగానే పారిపోతాడు. దేవుని చేతిలో మనం ఉంటే దుష్టుడు మనల్ని చూడగానే పారిపోతాడు. ఇప్పుడు చేస్తామా? అదే ఎప్పుడైతే దుష్టుడిని మనము తరిమి కొడతామో అదే బలమైనటువంటి క్రీస్తు, బలమైనటువంటి సైన్యం అనవచ్చు, బలమైనటువంటి సంఘము అనవచ్చు. మనము బలమైనటువంటి సైన్యముగా, బలమైనటువంటి సంఘముగా, మనము డెక్కములెత్తిన సైన్యము వలె భయము పుట్టించేటువంటి దానిగా మనము ఉండాలి అంటే మనము మూత వేయబడిన ఉద్యానవనముగా మనం ఉండాలి. ఎలా ఉండాలి? మూత వేయబడినటువంటి ఉద్యానవనముగా ఉండాలి. మీకా గ్రంథము ఐదవ అధ్యాయ మీకా గ్రంథము నాలుగవ అధ్యాయం పదమూడవ వచనము చదవండి ఒకసారి. మీకా గ్రంథము పదమూడవ అధ్యాయం, మీకా గ్రంథము నాలుగు పదమూడు, ఏడు వందల అరవై ఆరు పేజీ నెంబర్.
సీయోను కుమారి, నీ శృంగము ఇనుపదిగాను నీ డెక్కములు ఇత్తడివిగాను నేను చేయుచున్నాను. లేచి కళ్ళము త్రొక్కుము, అనేక జనములను నీవు అణగద్రొక్కుదువు. వారికి దొరికిన లాభమును నేను యెహోవాకు ప్రతిష్ఠించుదును, వారి ఆస్తిని సర్వలోకనాథునికి ప్రతిష్ఠించుదును.
ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ చూడండి, సియోను కుమారి ఎవరు? మనమే. సియోను కుమారి ఏమంటా ఉన్నాడు? సియోను కుమారి, నీ శృంగము ఇనుపదిగాను నీ డెక్కములు ఇత్తడివిగాను డెక్కములెత్తిన మహాసైన్యం అని చదివినాం కదా అక్కడ.
నేను చేయుచున్నాను.
ఇక్కడేముంది? నీ డెక్కములు ఇత్తడివిగాను నేను చేయుచున్నాను, లేచి కళ్ళము త్రొక్కుము. ఏం తొక్కాలి?
కళ్ళము
లేచి కళ్ళమును త్రొక్కాలి. కళ్ళం అంటే తెలుసు కదా అందరికీ. అయితే ఆ కళ్ళమును త్రొక్కుచున్నప్పుడు అనేక జనములను నీవు అనగద్రొక్కుదువు, వారికి దొరికిన లాభమును నేను యెహోవాకు ప్రతిష్ఠింతును, వారి ఆస్తిని సర్వలోకనాథునికి ప్రతిష్ఠింతును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, కళ్ళము తొక్కుతుండగా అక్కడ ఉన్నటువంటి ఆ చెత్త చెదారం అంతా కూడా తీస్తా, ఒడ్లు కిందికి రాలుతా ఉంటాయి తెలుసా? ఒడ్లు కిందికి రాలుతా.
కింద
ఎప్పుడైతే నువ్వు లేచి మన యొక్క మన హృదయంలో కానీ, మన కుటుంబంలో కానీ, మన జీవితంలో కానీ, మన సంఘంలో కానీ, మన సమాజంలో కానీ నువ్వు శక్తివంతమైన ప్రార్థన పరురాలుగా, ప్రార్థన పరుడిగా లేచి నువ్వు ఎప్పుడైతే నిలబడతావో నీవు అనేకమైనటువంటి వాటి మీద అధికారమును పొందుకుంటావు.
ఇప్పుడు మనము డెక్కములెత్తిన మహాసైన్యము వలె పరుగెత్తాలి.
ఆమేన్.
మనం ఇప్పుడు దేవుని సన్నిధిలో పరుగెత్తే వారముగా ఉండాలి. గురి వద్దకే పరుగెత్తాలి మనం. మన పరుగు దేవుని యొద్దకై ఉండాలి. మూత వేయబడిన ఉద్యాన వనము వలె మనం ఉండాలి. ప్రభువు కొరకు ప్రతిష్ఠించబడిన జనముగా మనం ఉండాలి.
ఆమేన్.
ప్రభువు కొరకు ఏర్పాటు చేయబడిన జనముగా మనం ఉండాలి. ప్రభువు కొరకు ఆత్మలను సంపాదించే రాయబారులుగా మనం ఉండాలి. ఇది దేవుడు కోరుకుంటున్నాడు.
ఆమేన్.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఇప్పటి వరకు వస్తున్నాము పోతున్నాము. నువ్వు ఎక్కడ నీ కాలు లేపిన డెక్కములెత్తిన మహాసైన్యము నేనే ప్రభువా అనుకోవాలి.
ఆమేన్.
ఆత్మల కొరకు పరుగెత్తుతున్న పాదాలు నాయి ప్రభువా అనాలి. ఆత్మల కొరకు దాహము కలిగిన పాదాలు ప్రభువా, నేను ఈ సంవత్సరం ఆత్మల కొరకు పరుగెడతాను.
ఆమేన్.
విని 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 అలసిపోయాను, కానీ నేను ఆత్మల కొరకు పరుగెత్తలేకపోయాను ప్రభువా. నేను ఆత్మల కొరకు పరుగెత్తుతాను, డెక్కములెత్తిన మహాసైన్యము నేనే అని కనుక నువ్వు ప్రభువు కొరకు తీర్మానము తీసుకొని నీవు పరుగెత్తితే ఈ సంవత్సరము దేవుడు నీవు చేయు ప్రయత్నములన్నిటినీ సఫలపరుస్తాడు.
ఆమేన్.
ఆమేన్.
దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించుగాక.
ఆమేన్.
ఆమేన్.
అందరము మోకరించుదాం, ప్రార్థన చేస్తాం.